హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుందండి. అన్నీ కూడా మనకి so very reasonable prices and that మీకు అన్నీ కూడా ఆ, మంచి ఒక ఏమంటారు డిజైనర్ వేర్ కాన్సెప్ట్ అనమాట. సూపర్ ఉన్నాయి. వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయండి. సో ఫస్ట్ శారీ వచ్చేసి మీకు ఇది ఫ్యాన్సీ స్టైల్ వస్తుంది. అండ్ బోర్డర్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి కూడా చాలా గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు. ఏదైనా ఒక్కొక్కటే ఒక్కొక్క స్టైల్లో ఒక్కొక్కటి వచ్చాయన్నమాట. సో ఇలా వస్తుంది మనకి శారీ కలరు అండ్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ కూడా మనం చూసుకున్నట్లయితే ఇలా వర్క్ బ్లౌజ్ అయితే దీనికి పేరప్ చేశాడండి. కాంట్రాస్ట్లో మనకి చక్కగా రెడ్ కలర్ వస్తుంది. సో ఈ మ్యాచింగ్ అయితే అల్టిమేట్ ఉంది అసలుకి. శారీ అయితే సూపర్ ఉంది. సో ప్రైస్ కూడా మీకు చాలా అంటే చాలా రీజనబుల్ అండి. మీకు ఓకే అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. జస్ట్ ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్లోనే మనకి ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. So just only six fifty. మీకు పెట్టుబడికైనా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇవే మిస్టేక్స్, మిస్ప్రింట్స్ అలాంటి కాన్సెప్ట్ కాదు. ఫ్రెష్ శారీస్ మీకు చాలా రీజనబుల్కి అయితే ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ. ఇది వచ్చేసి మీకు సనా పట్టు అయితే వస్తుందండి. సనా పట్టు స్టైల్లో అయితే ఉంటుంది శారీ. కింద మనకి బోర్డర్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ కాంబినేషన్తో మనకి చాలా బాగున్నాయి. అండ్ ఇది మనకి blouse contrast white and chikankari style వస్తుంది మనకి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి. టోటల్గా శారీ అంతా ఇదే కాంబినేషన్లో ఇలానే ఉంటుంది. సో ఇది గ్రీన్ టు వైట్ కాంబినేషన్ కదా. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఆ కలర్స్ కూడా మనం ఒకసారి చూద్దాము, ఇందులో ఉన్నటువంటి కలర్స్ కాంబినేషన్స్. సో ఇందులో ఉన్నటువంటి కలర్స్ అండి, టోటల్గా ఫైవ్ కలర్స్ వస్తాయి. అండ్ ఇది రత్నావళి blue colour combination, design combination అంతా సేమ్ అండి. అండ్ ఇది ఎల్లో షేడ్ వస్తుంది. And white blouse, chikankari blouse. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అనమాట. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇది ఆరెంజ్ షేడ్ అయితే వస్తుందండి. ఇలా మనకి ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ టిక్ మార్క్ చేసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. And just only five double నైన్లోనే మీకు ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఫైవ్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ వన్ అండి, స్టార్టింగ్లో మీకు చూపించాను సేమ్ అదే ప్యాటర్న్ ఫ్యాన్సీ స్టైల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాన్సీ అండి, లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. శారీ వైజ్గా వచ్చేసి మీకు స్టిఫ్గా అయితే ఉండదండి, చాలా సాఫ్ట్ మెటీరియలే, ఫాలింగ్ మెటీరియల్ that మీకు. ఓకే, సో ఇలా పింక్ కాంబినేషన్లో వస్తుంది శారీ అంతా కూడా ఇలాగ మనకి డిజిటల్ ప్యాటర్న్. ఈ మధ్యలో కూడా మనకి జరీతో ఉన్నటువంటి weaving concept, light weight sari. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ అయితే వస్తుందండి ఈ విధమైన కాంబినేషన్. అండ్ దీనికి కూడా బ్లౌజ్ అనేది వర్క్ బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఇలా వస్తుంది మనకి హ్యాండ్స్ వర్క్ ఇలాగ హెవీ వర్క్ అయితే వస్తుంది. ఈ విధమైన కాన్సెప్ట్లో మనకి ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. సో శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీలోనే మనకి వచ్చేస్తుందండి. ఇదండి శారీ కాస్ట్ వచ్చేసి. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇంకొక మోడల్ చూసుకున్నట్లయితే మీకు ఇది జిమ్మీచూ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి Jimmy Choo plain concept, rainbow lace అయితే వస్తుందండి దీనికి. దట్టు మీకు చక్కగా బ్లౌజ్ వచ్చేసి నెట్టెడ్ మీద మనకి వర్క్ అయితే ఇస్తున్నాడండి. నెట్టెడ్ మీద వర్క్ అయితే వస్తుంది, ఇలా ఉంటుంది. ఇందులో కూడా మీకు కలర్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ కలర్స్ అయితే చూద్దాము. ఏమ్మ కలర్స్ ఇదిగోండి. ఇందులో వచ్చేసి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. అన్నీ ఆల్మోస్ట్ పేస్టల్ కలర్సే వస్తాయి. ఓకే, పేస్టల్ షేడ్స్ అయితే ఉంటాయండి. సో దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్ అనమాట. మనకి వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అనమాట. ఈ కాంబినేషన్స్ బాగా వాడుతూ ఉన్నారు. ఇలా work blouse, plain concept saris, Jimmy Choo material అయితే వస్తుంది. అండ్ ఇది ఒక కలరు, లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ కలర్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో వచ్చేసి just only four double nine పడుతుంది శారీ కాస్ట్. ఫోర్ డబల్ నైన్లో మీకు ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ శారీ ఏ కలర్ కావాలో అనేది సెలెక్ట్ చేసేసుకోండి. ఓకే, జిమ్మీచూ మెటీరియల్ వచ్చేసి అండ్ విత్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. రెయిన్బో లేస్ కాన్సెప్ట్ అనమాట. ఫోర్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక డిఫరెంట్ కాన్సెప్ట్ ఇప్పటి వరకు మీరు చూసి ఉండరు. ఇది కూడా ప్లెయిన్ వస్తుంది, సాటిన్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి మష్రూ సాటిన్, మన వాళ్ళకైతే చాలా మందికి ఐడియా ఉంది. సో ఆ ఫ్యాబ్రిక్లో మనకి ప్లెయిన్ విత్ లేస్ కాన్సెప్ట్లో మనకి ఇలా వస్తుందండి. శారీ ఎంత ప్లెయిన్ కాన్సెప్టే. ఇవి కూడా ఏంటంటే పేస్టల్ కలర్స్. బ్లౌజ్ చాలా డిఫరెంట్గా కలంకారీ బ్లౌజ్ ఇస్తున్నాడండి. కొత్తగా వస్తున్నాయన్నమాట మార్కెట్లోకి. ఇది కూడా చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. సాటిన్ బ్లౌజే ఇస్తాడు చక్కగా, కలంకారీ స్టైల్ అనమాట. సో ఫుల్ ట్రెండింగ్ అండి. మీరు ఇన్స్టాలో అట్లా చూసుకోండి ఒకసారి, ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట ఈ శారీస్ కలెక్షన్. అండ్ సూపర్ కాంబినేషన్స్లో అయితే ఉన్నాయి. ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయి. టోటల్గా సిక్స్ కలర్స్ వస్తాయి ప్రతిదానికి కూడా. మీరు ఒకసారి కలర్స్ కాంబినేషన్స్ అయితే చూసుకొని మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. సాటిన్ వస్తుంది మెటీరియల్, లైట్ వెయిట్, జారిపోయేటట్టు అట్లా ఉండదండి. లైట్ వెయిట్ వస్తాయి, సూపర్ ఉన్నాయి. ఎస్పెషల్లీ మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ హైలైట్ అనమాట. ఇందులో కలర్స్ చూసుకోండి ఒకసారి. సో ఇది వచ్చేసి మనకి యాష్ కలర్కి ఇలాగ కలంకారీ బ్లౌజ్ ఇది ఇది వస్తుంది ఇలాగ కలంకారీ. ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టైలిష్గా ఇస్తాడనమాట. నెక్స్ట్ ఇదిగోండి ఇంకొక కలర్కి వచ్చేసి మనకి ఈ కలర్ కాంబినేషన్కి వచ్చేసి ఇలాగా, ఇది కూడా పేస్టల్ కలరు, దీనికి తగ్గట్టుగా మనకి బ్లౌజు చక్కగా ఇలా కలంకారీ స్టైల్లో ఉన్నటువంటి బ్లౌజెస్ అయితే వస్తాయి ప్రతి దానికి కూడా. అలాగే మరొక కలర్ అండి, స్కిన్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు స్కిన్ కలర్లో ఇలాగ వస్తుంది. అమ్మాయిల బొమ్మల కాన్సెప్ట్లో బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. అలాగే నెక్స్ట్ వన్ కూడా మనకి, సో ఇది ఒక కలర్ అండి. ఇది కూడా మనకి ఐస్ బ్లూ షేడ్లో కొంచెం దగ్గరగా అట్లానే ఉంటుంది. ఆ కలర్ కూడా వచ్చేసి మనకి ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి వీటిల్లో. అలాగే మరొక కలర్ కాంబినేషను ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మీకు ఇలా వస్తుంది. ఇది కాంబినేషన్ వచ్చేసండి. ఓకే, సో ఇదేమో లోటస్ డిజైన్స్తో మనకి బ్లౌజు. సో ఇలా మనకి టోటల్గా సిక్స్ కలర్స్ కాంబినేషన్లో అయితే మనకి ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. జస్ట్ ఓన్లీ సిక్స్ ఫిఫ్టీలోనే మీకు వచ్చేస్తున్నాయి ఈ శారీస్ కూడా. సిక్స్ ఫిఫ్టీ అండి ప్రైస్ రేంజ్ వచ్చేసరికి. సిక్స్ కలర్స్ కాంబినేషన్ అల్టిమేట్ ఉన్నాయి. డిఫరెంట్ కాన్సెప్ట్ కావాలనుకున్న వారు సెలెక్ట్ చేసేసుకోండి.